సముద్రంలో ఉన్న ఆ భారీ బోట్ ఎవరిది అన్నది చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి గోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి ఆ బోటుపై చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ బోటు కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం గాడిముగ గ్రామానికి చెందిన పేర్రాజుకు చెందినదిగా అక్కడ మత్స్యకారులు చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తంగా అనకాపల్లి జిల్లా సముద్ర తీరానికి కొట్టుకొచ్చింది. నక్కపల్లి మండలం బోయపాడు సముద్ర తీరానికి ఈ బోటు సముద్ర ఒడ్డుకు కొట్టుకొచ్చింది. దీంతో ఈ బోట్ ఎవరిది, బోట్లో ఏముంది అన్నది తొలుత చర్చనీయాంశంగా మారింది. స్థానిక మత్స్యకారులు పోలీసులకు, మెరైన్ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరుకుని తనిఖీలు నిర్వహించారు. Boat number I N D A P E two M M nine two six Mitangamma తల్లి అనే ఆ బోటుపై ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. చెక్కింగ్ నిర్వహించారు. అయితే బోటు ఖాళీగా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ బోటు ఎవరిది, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చింది అన్న కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. ఇదిలా ఉండగా కాకినాడ జిల్లాకు సంబంధించి తాళ్ళరేవు మండలం గాడిముగ గ్రామానికి చెందిన వ్యక్తిగా వ్యక్తికి సంబంధించి మరో వ్యక్తికి సంబంధించి రెండు బోట్లు నిన్న అర్ధరాత్రి దొంగతనం జరిగినట్లుగా నిర్వాహకులు చెబుతున్నారు. ఒక బోటు ఈ నక్కపల్లి మండలం బోయపాడు సముద్ర తీరంలో వదిలేసి మరో బోటు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయారా అన్న అనుమానం అయితే మాత్రం కలుగుతుంది.